Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫస్ట్ ఇయర్ వచ్చేది. Sun Riser Hyderabad I P L twenty twenty ఫోర్లో జూలు విదిలించి ఆడుతుంది. హిట్టింగ్కు కొత్త డెఫినేషన్ చెప్తూ ఆకాశమే హద్దుగా చెలరేగుతున్నారు. Cricket అంటే ఇలా ఆడాలి, బ్యాటింగ్ ఇలా చేయాలి అంటూ టీ ట్వంటీ ఫార్మెట్ స్టైల్ను మార్చేస్తూ ఆ జట్టు దూకుడుగా ఆడుతుంది. ఈ టీ ట్వంటీ ఫార్మెట్లో రెండు వందల యాభై ప్లస్ స్కోర్ కొడితే చాలా గొప్పగా భావిస్తుంటారు. కానీ అలాంటిది ఒకే సీజన్లో మూడు సార్లు రెండు వందల అరవై పైగా స్కోరు చేసి మరి ఔరా అనిపిస్తుంది. ముంబై ఇండియన్స్, ఆర్సీబీ లాంటి టాప్ టీమ్స్నే వణికించిన ఆరెంజ్ ఆర్మీ ఢిల్లీ క్యాపిటల్స్ను సైతం అక్కడ ఓ ఆట ఆడుకుంది. హై స్కోరింగ్ మ్యాచ్లో కమిన్స్ అరవై ఏడు పరుగుల భారీ తేడాతో మ్యాచ్ను అయితే గెలిచిల్లు. ఇక ఈ గెలుపుతో మరి పాయింట్స్ టేబుల్లో ప్రస్తుతం అయితే మూడో స్థానంలో ఉంది. ప్రత్యర్థిని భయపెట్టడమే టార్గెట్గా పెట్టుకుని అటాకింగ్ అప్రోచ్తో ఓపెనర్లు చేసిన విధ్వంసమే సన్ రైజర్ హైదరాబాద్కు ఈ రికార్డులతో పాటు భారీ విజయాన్ని అయితే అందించింది. మరి డీసీతో మ్యాచ్లో SRH ఆట మీకెలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇక SRH తదుపరి మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ ఆర్సీబీతో ట్వంటీ ఫైవ్త్ ఏప్రిల్ నాడు అక్కడ జరగబోతుంది ఉప్పల్ స్టేడియంలో. ఈ మ్యాచ్లో కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఒకవేళ గిట్ట ఫ్లాట్ ట్రాక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది. మన SRH వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే గిట్ట మాత్రం మళ్ళీ మనం త్రీ హండ్రెడ్ లోడింగ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్కి మన SRH యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి ఇందులో కొన్ని చేంజెస్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరి అక్కడ అక్కడ లాస్ట్ టైం వాషింగ్టన్ సుందర్ వచ్చిండు. మరి అతని ప్లేస్లో మరి అక్కడ ఉమ్రాన్ మలిక్ గారు, ఆకాష్ సింగ్ అయితే ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మరి మార్క్రమ్ గురించి అంటారు అందరూ. మరి మార్క్రమ్ అయితే కంటిన్యూ అయితేనే బెటర్ ఉంటుంది. ఎందుకంటే మరి అందరు హిట్టర్స్ అయితే మరి కొంచెం అక్కడ వికెట్లు వెంట వెంటనే పడితే గిట్ట అలాంటి బ్యాట్స్మెన్ అయితే కంపల్సరీ అవసరం ఉంటుంది. కానీ అందరూ అంటారు మరి గ్లెన్ ఫిలిప్స్ని పట్టుకురావాలి, గ్లెన్ ఫిలిప్స్ని పట్టుకురావాలి. కానీ గ్లెన్ ఫిలిప్స్ కూడా ఒక్కనొక దశలో వస్తాడు. బట్ చూడాలి మరి ఇంకొక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మార్క్రమ్ కూడా అంత పెద్ద బ్యాడ్ సీజన్ అయితే కాదు. ఒక ఫిఫ్టీ కొట్టిండు మంచి కాంట్రిబ్యూషన్తో. లాస్ట్ మ్యాచ్ కాక అంతకుముందు మ్యాచ్లో కూడా మరి వన్ ఎయిటీ స్ట్రైక్ కొడుతున్న చిన్న కామ్ అయితే ఆడిండు. అంత పెద్ద పూర్ ఫామ్లో అయితే లేడు, మంచి ఫామ్లో చెప్పుకోవచ్చు. బట్ ఇంకొంచెం అతని దగ్గర నుంచి అగ్రెసివ్ మనం కనిపిస్తే బెటర్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు మరి అక్కడ మంచి టూ హండ్రెడ్ స్ట్రైక్లో ఆడితే మరి మార్క్రమ్ వచ్చి అక్కడ కొన్ని డాట్ బాల్స్ అయితే ఎత్తున్నాడు. అదే కొంచెం డిసప్పాయింట్ అయితే చేస్తుంది. మరి ఈ మ్యాచ్కి అయితే మరి మార్క్రమే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఫిలిప్స్ కూడా మరి డేంజరస్ బ్యాట్స్మెన్ మనకు తెలుసు, కానీ టాప్లో ఆడే సత్తా అయితే లేదు మరి అతనికి. అతను నెంబర్ ఫోర్, నెంబర్ ఫైవ్ లేదంటే నెంబర్ సిక్స్లో ఆడే ప్లేయర్. బట్ నెంబర్ త్రీలో ఆడే ప్లేయర్ మార్క్రమ్ కాబట్టి మరి అతన్నే కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. అండ్ కొంచెం అక్కడ ప్యాట్ కమిన్స్ కూడా హెల్ప్ అయితే అవుతాడు అక్కడ కెప్టెన్స్ రూపంలో, కాబట్టి మరి అతన్నే కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. ఇక బౌలర్స్ విషయానికి వస్తే మరి అక్కడ భూవి కూడా లాస్ట్ మ్యాచ్లో కంబ్యాక్ చేసిండు, నటరాజన్ కూడా కంబ్యాక్ చేసిండు. నటరాజన్ అయితే మరి లాస్ట్ మ్యాచ్లో చూసినాక మరి నాలుగు వికెట్లు పంతొమ్మిది రన్లు ఇచ్చిండు. దట్టు ఆ వికెట్లో ఒక మెడిన్ ఓవర్స్ కూడా వేసిండు ఆ మ్యాచ్లో. కాబట్టి మరి మన బౌలర్స్ కూడా అందరూ కంబ్యాక్ చేసిన చెప్పుకోవచ్చు. మరి మార్కండే కూడా మంచి వికెట్లు అయితే తీస్తున్నాడు. అండ్ ఒకడే ఒక మరి ఇంపాక్ట్ సబ్గా మరి అక్కడ ఇంకొక స్పిన్నర్ వస్తే బెటర్ ఉంటుంది. అక్కడ జావేద్ సుబ్రహ్మణ్యం అనే ప్లేయర్ని కూడా తీసుకొస్తే బెటర్ ఉంటుంది. ఇన్ ప్లేస్ ఆఫ్ ఉమ్రాన్ మలిక్ గారు, సుందర్ కానీ వీళ్ళ ప్లేస్లో మరి అక్కడ ఇంపాక్ట్ సబ్గా మరి అక్కడ సుబ్రహ్మణ్యాన్ని తీసుకు మాత్రం ఆ వేరైటీ అయితే ఉంటుంది. మరి చూడాలి మరి ఎలాంటి కాంబినేషన్ వస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. పెద్ద పెద్ద చేంజెస్ అయితే చేయకపోవచ్చు, ఆ చిన్న చిన్న చేంజెసే క్రూషియల్ ఉండబోతున్నాయి మరి ఈ నెక్స్ట్ మ్యాచ్కి అయితే. ఏదేమైనా కానీ అక్కడ మరి కమ్మిన్స్ అయితే మరి టేబుల్ అయితే థర్డ్ ప్లేస్లో ఉన్నారు. మరి ఏడు మ్యాచ్లో ఐదు గెలిచిళ్ళు. మరి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి పోలిస్తే మాత్రం సేమ్ అదే జట్టు కనిపిస్తుంది, ఒకరిద్దరు చేంజ్ కానీ అక్కడ కెప్టెన్స్ అండ్ మేనేజ్మెంట్ చేంజ్ అయింది కాబట్టి అక్కడ మనకి రిజల్ట్ అయితే వస్తున్నాయి. ఏదేమైనా నెక్స్ట్ మ్యాచ్కి అయితే మరి అక్కడ మరి ఆర్సీబీతో ఆడబోతున్నట్టు ఆ మ్యాచ్కి ఒకసారి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే Travis Head and Abhishek Sharma opening చేస్తే ట్రావిస్ హెడ్ గురించి మనందరికీ తెలిసిందే. లాస్ట్ మ్యాచ్లో ఎనిమిది తొమ్మిది కొట్టిన, అంతకుముందు మ్యాచ్లో సెంచరీ కొట్టిండు, back back man of the matches గెలిచి వస్తున్నాడు. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా మనం అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ టూలో అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ కూడా నలభై ఆరు కొట్టిండు పన్నెండు బాల్. ఆ ఒక్క సిక్స్ కొడితే మాత్రం రికార్డ్ అయ్యేది IPL లో మరి ఫాస్టెస్ట్ సెంచరీ అండ్ తన ఐడియల్తో మరి అక్కడ సమానంగా ఉండేది ఓవరాల్గా టీ ట్వంటీలో చూసుకుంటే. బట్ అది మిస్ అయింది. ఈ మ్యాచ్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ త్రీలో మార్క్రమ్ మార్క్రమ్ అయితే లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. బట్ అంతకుముందు మ్యాచ్లో ఒక ఫిఫ్టీ ఉంది, ఒక థర్టీ ఉంది కాబట్టి మరి నో ప్రాబ్లం చెప్పుకోవచ్చు. మరి ఎందుకంటే మిడిల్ ఓవర్స్లో మరి అక్కడ కొంచెం స్లోయెస్ట్ వికెట్ అయితే మరి ఇతనైతే యూస్ఫుల్ ప్లేయర్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ స్పిన్ బౌలింగ్లో కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. ఇంతవరకు అయితే బౌలింగ్ లేదు కాబట్టి చెప్పొచ్చు మరి అక్కడ స్పిన్ వికెట్ అయితే బౌలింగ్లో కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ ఫోర్లో నితీష్ కుమార్ రెడ్డి పేరు గుర్తుపెట్టుకోవాలి. మరి రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆఖరికత్తే రిజర్వ్ ప్లేయర్గా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరి ఇటీవల కాలం చూసుకుంటే హార్దిక్ పాండ్యా అంత ఫామ్లో లేడు కాబట్టి మరి మంచి బౌలింగ్ ఆల్రౌండర్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ బ్యాటింగ్ ఆల్రౌండర్ ప్యూర్ ఆల్రౌండర్ మనకు కనబడుతుండు. అక్కడ బ్యాటింగ్లో కూడా మంచిగా రన్స్ కొడుతున్నాడు, నెంబర్ ఫోర్ నెంబర్ ఫైవ్లో వస్తున్నాడు. బౌలింగ్లో కూడా రెండు మూడు ఓవర్లు అయితే వేసే సత్తా ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా రిజర్వ్ ప్లేయర్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే స్టేట్ అవే టీంలో కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ ఫైవ్లో క్లాసెన్ క్లాసెన్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చాడు. రెండు సిక్స్ కొట్టి నూట ఎనభై ఏడు స్ట్రైక్ రేట్తోని అంతకుముందు మ్యాచ్లో కూడా మంచిగా రానిచ్చిండు. ఇక నెంబర్ సిక్స్లో అబ్దుల్ సమద్ అబ్దుల్ సమద్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు. ఎయిట్ బాల్స్లో థర్టీన్ కొట్టిండు, వన్ ఫోర్ వన్ సిక్స్ నూట అరవై రెండు స్ట్రైక్ రేట్తోని. ఈ మ్యాచ్లో కూడా అబ్దుల్ సమద్ అయితే మరి కన్సిస్టెంట్గా మరి మంచి స్ట్రైక్ రేట్తో అయితే ఆ మెరుపులు అయితే మెరిపిస్తున్నాడు. మనం ఈ మ్యాచ్లో కూడా మనం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అతని దగ్గర నుంచి మెరుపు ఇన్నింగ్స్ అనేది. ఇక నెంబర్ సెవెన్లో షాబాజ్ అహ్మద్ షాబాజ్ అహ్మద్ కూడా లాస్ట్ మ్యాచ్లో చూసినాక మరి కొంచెం అప్ the order వచ్చిండు, వికెట్లు పడితే గిట్ట మంచిగా రానిచ్చిండు. రెండు వందల మూడు స్ట్రైక్ రేట్తోని యాభై తొమ్మిది కొట్టిండు, ఇరవై తొమ్మిది బాల్లో రెండు ఫోర్లు ఐదు సిక్స్లు. మరి ఇతనే అయితే మరి అక్కడ మనకి అంత మంచి స్కోర్ అయితే వచ్చింది. ఇక నెంబర్ ఎయిట్లో కమ్మిన్స్ కమ్మిన్స్ కూడా లాస్ట్ మ్యాచ్లో మరొక వికెట్ తీయకుండా కానీ మంచిగానే రానిచ్చని చెప్పుకోవచ్చు. ఆ వికెట్లో జస్ట్ థర్టీ ఫైవ్ రన్స్ మాత్రం ఇచ్చిండు ఎయిట్ పాయింట్ ఎయిట్ ఎకానమీతోని ఫోర్ ఓవర్స్లో. ఈ మ్యాచ్లో కూడా మనం అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ నైన్లో భువనేశ్వర్ కుమార్ భువనేశ్వర్ కుమార్ కూడా లాస్ట్ మ్యాచ్లో కంబ్యాక్ చేసిండు. అంతకుముందు మ్యాచ్లో మరి నాలుగు ఓవర్లకు అరవై ఇచ్చినా కానీ మరి లాస్ట్ మ్యాచ్లో అయితే మరి అక్కడ నాలుగు ఓవర్లు వేసి ముప్పై మూడు రన్లు మాత్రం ఇచ్చిండు. ఒక క్రూషియల్ వికెట్ ఇచ్చిండు డేవిడ్ వార్నర్ది, ఓవర్కి అయితే ఎనిమిది ఇచ్చిండు మరి దట్టు ఆ వికెట్లో. కాబట్టి మరి భువనేశ్వర్ కుమార్ దగ్గర నుంచి మనకి ఎటువంటి టెన్షన్ అయితే లేదు, ఎప్పుడైనా కంబ్యాక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక నెంబర్ టెన్లో మయాంక్ మార్కండే మయాంక్ మార్కండే లాస్ట్ మ్యాచ్లో రెండో ఓవర్ వేసినప్పుడు కూడా రెండు క్రూషియల్ వికెట్లు తీసిండు. ఒకటి జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ కదా, ఆ వికెట్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ వికెట్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ వికెట్ తీసిన తర్వాత మనకి మ్యాచ్ మనదే అయింది. కాబట్టి మరి లెగ్ స్పిన్నర్స్ ఎంత ఇంపార్టెంట్ మనందరికీ తెలిసిందే అక్కడ టీ ట్వంటీ ఫార్మాట్లో. మళ్ళీ అక్కడ మయాంక్ మార్కండే అయితే నిరూపించిండు. ఇక నెంబర్ నైన్లో టీ నటరాజన్. నటరాజన్ గురించి మనందరికీ తెలిసిందే. లాస్ట్ మూడు నాలుగు మ్యాచ్ చూసుకుంటే మరి ఎలాంటి బౌలింగ్ వేస్తున్నాం మనందరికీ చూస్తున్నాం. నైన్టీన్త్ ఓవర్ కానీ క్రూషల్ ఓవర్లు అయితే వేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ కూడా నాలుగు వికెట్లు తీసుకున్నాడు, ఒక మెడిన్ ఓవర్ కూడా వేసిండు దట్టు ఆ వికెట్లో. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక ఈ మ్యాచ్కి ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే ఫైనల్గా Travis Head and Abhishek Sharma opening చేస్తే నెంబర్ త్రీలో ఐడెన్ మార్క్రమ్, ఫోర్లో నితీష్ కుమార్ రెడ్డి, ఫైవ్లో క్లాసెన్, సిక్స్లో అబ్దుల్ సమద్, సెవెన్లో షహబాజ్ అహ్మద్, ఎయిట్లో ప్యాట్ కమిన్స్, నైన్లో భువీ, టెన్లో మయాంక్ మార్కండే అండ్ లెవెన్లో నటరాజన్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా మరి అక్కడ సుబ్రహ్మణ్యం వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం స్పిన్లో కొంచెం అక్కడ మనకి లోటు కనబడుతుంది కాబట్టి. ఎందుకంటే మయాంక్ మార్కండే ఫుల్ కోటా వేస్తలేడు, వికెట్లు తీస్తున్నప్పుడు కూడా మరి ఫుల్ కోటా వేసి ఇస్తలేడు. కాబట్టి మరి సుబ్రహ్మణ్యం వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఆ మిడిల్ ఓవర్స్లో కొంచెం ఎక్కువ ఓవర్స్ స్పిన్నర్లు వేస్తే మాత్రం లాస్ట్కి కొంచెం అక్కడ పేసర్లకు ఈజీ ఉంటుంది కాబట్టి కాబట్టి మరి సుబ్రహ్మణ్యానికి ఛాన్స్ అయితే బెటర్ ఉంటుంది. అతను కూడా కొంచెం మిస్టేక్ కైండ్ ఆఫ్ బౌలర్ కాబట్టి చాలా చాలా మరి అక్కడ యూస్ఫుల్ అయ్యే బౌలర్ కాబట్టి తీసుకుంటే బెటర్ ఉంటుంది అతన్ని మాత్రం. ఇక ఓవరాల్ చూసుకుంటే మరి ఇవే రెండు చిన్న చిన్న చేంజెస్ చేసే అవకాశం ఉంటుంది. చూడాలి మరి మార్క్రమ్ కంటిన్యూ చేస్తారా లేదంటే మరి అతని ప్లేస్లో గ్లెన్ ఫిలిప్స్ని పట్టుకొస్తారా అనేది మరి ఇది ఒకటే మనకి అక్కడ ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మార్క్రమే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది ఈ మ్యాచ్లో కూడా. ఇక సుబ్రహ్మణ్యం వచ్చే అవకాశం ఉంటుంది ఇంపాక్ట్ ప్లేయర్గా, లేదంటే ఉమ్రాన్ మలిక్, ఆకాష్ సింగ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నన్ను అడుగుతున్న మాత్రం అక్కడ సుబ్రహ్మణ్యానికి ఛాన్స్ అయితే బెటర్ ఉంటుంది. చూడాలి మరి అక్కడ టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా.